అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసంలో 12వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. కార్తీక ద్వాదశి మహాత్మ్యం గురించి మనం ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. కార్తీక మాసంలో శని త్రయోదశి సోమవారం కంటే నూరింతలు ఎక్కువగా ఫలితాన్ని ఇస్తుంది. ఆ శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి 100 రెట్లు ఫలితాన్ని కలిగేస్తుంది. దానికంటే కార్తీక పాడ్యమి 100 రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తుంది. ఈ కార్తీక పాడ్యమి బహుళ ఏకాదశి కోటింతలు హెచ్చని పెద్దలంటూ ఉంటారు. దానిని కంటే కార్తీక ద్వాదశి విస్తారమైన ఫలితాన్ని ఇస్తుంది. అందుచేత బహుళ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి గీతవాద్య పురాణాలు పఠనాలతో జాగారం చేసిన వారు అన్ని పాపాల నుండి విడుదల పొంది వైకుంఠంలో చిరకాలం ఉండగలుగుతారు. ఆ మరనాడు బ్రాహ్మణులు పారాయణ గావించినట్లయితే అటువంటి వానికి సకల సంపదలు వృద్ధి పొందుతాయి. చివరకు విష్ణు సాముద్యాన్ని పొందుతారు. నదీ తీరంలో సూర్యగ్రహణం నాడు కోటి బ్రాహ్మణ సంతర్పణ వలన వచ్చే పుణ్యం కార్తీక ద్వాదశి పారాయణ వల్ల కలుగుతుంది. 1000 గ్రహణాలు, 10,000 వ్యతిపాతాలు, 1,00,000 అమావాస్యలు ద్వాదశి యొక్క 16వ వంతునకు సమానం కాలేవు. ఎక్కువ పుణ్యాలు ఇచ్చే తిథులెన్నో ఉన్నాయి. కానీ విష్ణుప్రియమైన ద్వాదశి వాటన్నిటికంటే ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి శ్రీమన్నారాయణను నిద్ర నుంచి లేస్తాడు. అందువల్ల ఆ తిథి స్వామికి ప్రియాతి ప్రియమైనది. ఆ రోజు ఒక్క బ్రాహ్మణుడికైనా అన్నదానం చేసిన వారు దేహాంతరంలో విష్ణులోకం పొంది సకల సుఖాలు పొందుతారు. కార్తీక ద్వాదశి నాడు ధనం దానం చేసినట్లయితే అన్ని ధర్మాల కంటే గొప్ప ధర్మం ఆచరించినట్లవుతుంది. కాబట్టి ఎక్కువ పుణ్యం లభిస్తుంది. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక ద్వాదశి నాడు పసిడి కొమ్ములు కలదియు, వెండి గిట్టలు కలదియు, పాలిచ్చేదియు అయిన ఆవును దూడతో సహితంగా పూజించి దానం చేసినట్లయితే ఆ గోవుకు ఎన్ని రొమ్ములుంటాయో అన్ని సంవత్సరాలు సర్వాధిపత్యం కలుగుతుంది. కార్తీక ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానం గావించినట్లయితే జన్మాంతరాల పాపాల నుండి విముక్తి పొంది విష్ణులోకం చేరుకోగలరు. దీనికి సందేహం లేదు. కార్తీక ద్వాదశి పౌర్ణమి ప్రతి ఒత్తులతో కాంస్య పాత్రలతో నెయ్యి పోసి దీపదానం చేసినట్లయితే కోటి జన్మలలో సంపాదించుకున్న గొప్ప గొప్ప పాపాలన్నీ తొలగిపోతాయి. ఫలాలు దక్షిణ తాంబూలాలతో యజ్ఞోపవిత్రాన్ని ద్వాదశి నాడు దానం చేసినట్లయితే ప్రాప్తించే ఫలితాన్ని వివరిస్తాను విను. అటువంటి వారు భూలోకంలోనూ తర్వాత స్వర్గలోకంలోనూ విస్తార భోగాలు అనుభవించి అంతలో వైకుంఠంలో విష్ణుమూర్తి సంతోషపడగలరు.
కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామానికి బంగారు తులసితో పూజించి వేదాధ్యయన సంపన్నుడైన బ్రాహ్మణునికి ఆ బంగారు తులసిని దానం చేయటం వల్ల 4 సముద్రాల పర్యంతం ఉన్నంత భూమిని దానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం కలుగుతుంది. అందువల్ల సువర్ణ తులసీ దానం శ్రేష్టమైనదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ విషయాన్ని సంబంధించి ఉన్న సర్వ పాపహారమై ఉన్నది అయినా ఒక ఇతిహాసం ఉంది. దాన్ని వివరిస్తాను విను. పవిత్రమైన గోదావరి నదీ తీరాన దురాచారవంతుడైన ఒక కోమటి ఉండేవాడు. ఆ వైశ్యుడు ఇతరులకు పెట్టడు సరికదా, తాను కూడా తినడు. వాడు తన జన్మలో ఏ ఒక్కరికైనాను ఉపకారం చేసి ఎరగడు. ఎల్లప్పుడూ పరనింద చేస్తూ పరద్రవ్యాన్ని అపహరిస్తూ ఉండేవాడు. వాడొక బ్రాహ్మణికి అప్పు ఇచ్చి ఆ బ్రాహ్మణి దగ్గర నుండి ఎక్కువ సొమ్ము రాబట్టుకోవటం కోసం గ్రామాంతరాల్లోనున్న అతని కొరకు వచ్చాడు. బ్రాహ్మణుడు తనకి ఇవ్వవలసిన సొమ్ము ఇమ్మని అడిగాడు. బ్రాహ్మణి దగ్గర ధనం లేకపోవటం వల్ల బాగుగా ఆలోచించి నెల గడువు కోరుకున్నాడు. ఎవరైతే అప్పులో ఉంటాడో వాడు ఒక సంకల్పం వరకు నరకం పొందడమే కాకుండా దేహాంతమైన అతని కొరకే వాడి రుణమంతా తీరుస్తాడు. కాబట్టి ఆ స్థితి కోరి తెచ్చుకోలేనని చెప్పాడు. ఆ మాటలు విన్న వైశ్యుడు కోపంతో కళ్ళంట్రజేసి, ఓరి మూర్ఖుడా, నా సొమ్ము ఇప్పుడు ఇవ్వు. ఈ విధంగా ఇవ్వకపోయినట్లయితే నిన్నిప్పుడే కత్తితో పొడిచి చంపేస్తాను అంటూ బ్రాహ్మణ్ణి జుట్టు పట్టుకొని లాగి క్రిందకు పడవేసి వేదాంత పారంగుడని ఆలోచించకుండా కాలితో తన్నాడు. సూర్యుడు గుర్రాలు మునికొలలో కుట్టినట్లు తన చేతిలోనున్న ఖడ్గంతో ఆ బ్రాహ్మణుని కొట్టాడు. వెంటనే చనిపోయాడు. ఆ షావుకారు భయపడి రాజభట్లు ఏమి ప్రమాదము ముంచుకొని వస్తుందోనని త్వరగా ఇంటికి చేరుకొని ఏమీ ఎరుగని వాని వలె ఉండిపోయాడు. కొంతకాలం ఆయువు తీరటం వల్ల చనిపోయాడు. వెంటనే యమభట్లు వాణ్ణి త్రాళ్లతో కట్టి యమ ఊరికి ఈడ్చుకొని పోయారు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వారిని రౌరవ నరకంలో త్రోసివేశారు. అతని కుమారుడు ధర్మవీరుడని పేరు సంపాదించుకున్నాడు. సదా ధర్మాలయందే ఆసక్తి కలిగి తన తండ్రి సంపాదించిన ధనాన్ని అంతా బావులు, చెరువులు, బాటలు ప్రజా సౌకర్యాల కోసం ఏర్పాటు చేస్తూ, వివాహాలు, ఉపనయాలు చేస్తూ, యజ్ఞాలకు మిక్కిలి ఆసక్తి చూపిస్తూ, అన్ని వేళలా ఆకలి అని వచ్చిన వాళ్లకు, బ్రాహ్మణులకు, అన్ని వర్ణాలు వారికి అన్నదానం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా కొంతకాలం గడిచేసరికి ఒకరోజు వైశ్యుడు బ్రాహ్మణులకు అర్పిస్తున్న సమయంలో వాని అదృష్టం వల్ల నారద మునీంద్రుల వారు వీణను వాయించుకుంటూ, గోవింద నారాయణ కృష్ణ విష్ణు వైకుంఠ నివాసిమూర్తి శ్రీవత్స విశ్వంబర దేవదేవ సమస్తదేవేశ నమో నమస్తే అని పాడుకుంటూ యమలోకానికి చూచి త్వరగా అక్కడకు వచ్చాడు. నారద మునీంద్రుల వారిని చూచి ధర్మవీరుడు ఆనంద సాగరంలో మునిగిపోయి కంటి నుండి ఆనంద బాష్పాలు రాలుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు. నారదుల వారు వాణ్ణి లేవనెత్తి కౌగిలించుకున్నారు. తర్వాత ఆ వైశ్యుడు అర్ఘ్యపాద్యాది విధులతో నారద మునీంద్రుల వారిని పూజించి, ఓ త్రిలోక సంచారి మునిశ్రేష్ఠ, మీ వంటి వారు రాక మా ఇంటికి అదృష్టము. నేను జన్మాంతరాల్లో చేసుకున్న పుణ్యం నేను ఫలించింది. తమ దర్శన భాగ్యం వల్ల పుణ్యాన్ని సార్థకమైంది అని విన్నవించుకున్నాడు. నారద మహర్షి ధర్మవీరుణ్ణి మాటలు ఆలకించి చిరునవ్వు చిందిస్తూ, ఓ ధర్మవీర, నా మాటలు సావధానంగా విను. కార్తీక ద్వాదశి వారికి మిక్కిలి ఇష్టమైనది. ఆనాడు చేసే స్నానదానాలు ఎల్లప్పుడూ విస్తార ఫలితాన్ని ఇస్తాయి. భాగ్యవంతులైనప్పటికీ, దరిద్రుడైనప్పటికీ, యతి అయినప్పటికీ, వానప్రస్థున్నప్పటికీ, బ్రాహ్మణులకు, క్షత్రియుడుకు, వేష శూద్రులకు, ఆడవారికి కాని ఎవ్వరికైనా తులారాశిలో సూర్యభగవానుడు సంచారం నలుపుతూ ఉంటాడు. ద్వాదశి నాడు ఆదివారము సాలగ్రామ దానము చేసినట్లయితే వారి పాపాలన్నీ నశించిపోతాయి. నీ తండ్రి యమలోకంలో రౌరవం అనే మహాఘోరమైన నరకంలో నానా అవస్థలు అనుభవిస్తున్నాడు అని అతని పాపాలు నశించేందుకు కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామం దానం చెయ్యి అని బోధించాడు. అప్పుడు ఆ వైశ్యుడు, స్వామి, గోవులు, భూమి, తిలలు, హిరణ్యం మొదలైన దానాలు చేయటం వల్ల ఏ ఏ ఫలితాలు ఉంటాయో వాటికంటే మిగిలిన ఫలితం శిలాదానం వల్ల కలుగుతుందా? సాలగ్రామం శిలాదానం వల్ల ప్రయోజనం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఆకలి తీర్చలేదు. అటువంటి దానం చేయటం నా వల్ల కాదు అని చెప్పాడు. మునిందుల వారిని ఎన్ని విధాలుగా చెప్పి చూసినా ప్రయోజనం లేకపోవటం వల్ల అదృశ్యమయ్యారు. కొంతకాలం గడిచిన తర్వాత ధర్మవీరుడు మరణించాడు.
నారద ఉపదేశానికి తిరస్కరించడం వల్ల, సాలగ్రామ దానం చేయకపోవటం వల్ల
మూఢుడైన ఆ ధర్మవీరుడు 3 జన్మలు పులిగాను, 3 జన్మలు కోతిగాను, 5 జన్మలు ఎద్దుగాను, తర్వాత 10 జన్మలు స్త్రీగాను పుట్టి వీరత్వాన్ని పొందుతూ 11వ జన్మలో యాచకుని కూతురిగా కలిగాడు. ఆ బిడ్డ పెరిగి పెద్దదే రూపలావణ్యాలు కలిగి పెండ్లి ఈడుకు వచ్చింది. ఆమె తండ్రి మంచి సంబంధం చూసి పెండ్లి చేశాడు. పెండ్లి జరుగుతూ ఉండగా పెండ్లి కొడుకు చనిపోయాడు. తల్లిదండ్రులు వివాహానికి వచ్చిన బంధువర్గం దుఃఖం వల్ల తలవరపాటు పొందారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో ఆ వధువు పూర్వజన్మలో చేసిన కృత్యాలన్నీ గ్రహించి ఆ విషయాన్ని అందరికీ చెప్పాడు. ఆమెకు విముక్తి ప్రదమును, జన్మాంతర కలుషహరమును, సుఖప్రదమును అయిన సాలగ్రామం దానము చేయింపనంచుకొని కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారాంగుడైన బ్రాహ్మణునికి వివిధంగా పూజించి తన కుమార్తెను పాపయార్థం సాలగ్రామ దానం చేశాడు. ఆ దాన ఫలితం వల్ల ఆమె భర్త బతికాడు. కాలాంతరంలో ఆమె మరణించింది. తర్వాత స్వర్గానికి పోయి కొంతకాలం భోగాలు అనుభవించి మరలా సుతవత్తున ఒక విప్రుని కుమారునిగా జన్మించి జన్మాంతర కాలంలో చేసుకున్న పుణ్యం వల్ల జ్ఞానాన్ని పొంది ప్రతి కార్తీక సోమవారం నాడు ద్వాదశి యందు సాలగ్రామ దానం చేయటం వల్ల విముక్తి పొందాడు. రౌరవ నరకాన్ని అనుభవిస్తున్న అతని తండ్రికి కూడా విముక్తి కలిగింది. ఓ రాజేంద్ర, విష్ణు ప్రీత్యర్థం సాలగ్రామం దానం చెయ్యి. దానివల్ల కోటి జన్మలు చేసిన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. సాలగ్రామ దానానికి మించిన దానం ఇంకొకటి లేదు. ఇది నిస్సంశయమని విష్ణువారు జనక మహారాజుకు వివరించారు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 12వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.